డెబ్బై రూపాయలు బాబాయ్ ఈ ప్లేటు, మూడు పూరి డెబ్బై అంట. దో వేసుకోవడానికి ఒక ఉల్లగడ్డ కొర్మ ఇచ్చారు. దీంట్లో ఉప్పు ఉందో లేదో తెలియదు కానీ మా వాడైతే తెగ తినేస్తున్నాడు. తిన్నాయినా బాగా తిను. మంచి మంచి మందు బాబులకైతే ఎక్సలెంట్ ప్లేస్ అండి గోవా మాత్రం. ఎందుకంటే ఎన్ని బుజ్జిముండ్లు ఉన్నాయి చూడండి అసలు. మామూలుగా మన ఆంధ్రాలో అయితే లేకపోతే ఇంకెక్కడైనా అయితే కూడా ఎన్ని వైన్ షాపుల దగ్గర ఎన్ని బాటిల్స్ ఉన్నాయో దానికి ఎన్ని మూతలు ఉంటాయో అంతమంది జనాలు నిలబడతారు. కానీ ఇక్కడ గోవాలో మాత్రం అలా కాదండి. ఎందుకంటే అసలు లెక్క లేదు, వైన్ షాపులు ఎక్కడున్నాయో కూడా తెలియదు. కానీ అసలు వైన్ ఇంతున్నా కూడా చూడండి అసలు రష్ లేదు. ఆయన ఈగలు తోలుకుంటున్నాడు. కాబట్టి వైన్ ఎక్కువ ఎక్కువ ఉన్నప్పుడు మాత్రం మనం కొంచెం తగ్గించడమే బెటరు. చూడండి అసలు ఎన్ని ఉన్నాయో. చిన్న చిన్న బుడ్డీలు రెండు అవున్సులు మూడు అవున్సులు కూడా ఉన్నాయి ఇక్కడ. ఇది చూడండి అసలు, ఇది చూడడానికి ఎలా ఉందంటే మనం చిన్నపిల్లలకి అదేదో బొట్ల ముందు అవి వాడతారు కదా అలా ఉంది. ఇవన్నీ ఏదో తలకు పూసుకునే రంగుల మాదిరిగా ఉన్నాయి. అన్నీ అదిరిపోతున్నాయి అసలు. సో ఎవరు వచ్చినా సరే నేనేమంటానంటే మాత్రం కంపల్సరీగా గోవాకు వస్తే ఎంజాయ్ చేయండి, వైన్స్ దగ్గరికి మాత్రం వెళ్ళొద్దు. పంజిమ్ దగ్గరికి వచ్చేసి రూమ్స్ తీసుకుందాం అనేసి వచ్చామండి. సో మేమందరం రూమ్స్ తీసుకుంటున్నాము. చూడండి ఇదే రూమ్స్.
मेरा नाम आपको आइडिया है ना भाई, लिख दे।
సో రూమ్ వచ్చేసి పదిహేను వందలు అంటండి. సో నలుగురు ఉన్నాం కాబట్టి సో నలుగురికి షేరింగ్ పడుద్ది
वो भी हमारा भाई भी यूट्यूबर है, अब अभी चालू करेगा।
పదిహేను వందలు కాబట్టి. సో ఇబ్బంది లేదు, నో స్మోకింగు.
मेरा खास भाई है।
కానీ పక్కనే వైన్ షాప్ ఉంది, చాలా డేంజరు. చూడండి అన్ని రూమ్సే ఇక్కడ బాగున్నాయి. ఇద్దరికైతే వెయ్యి రూపాయలే దొరుకుద్ది రూమ్స్, కానీ నలుగురు ఉన్నాం కాబట్టి పదిహేను వందలు తీసుకుంటున్నారు. మామూలుగా మేము ఫస్ట్లో వచ్చినప్పుడైతే రెండు వేల ఐదు వందలు తీసుకున్నారు. కానీ ఇప్పుడు కొత్తగా రెండోసారి వచ్చాం కాబట్టి కొత్త వాళ్ళకైతే అదరు కొడతారు, జాగ్రత్త. Indian flag.
So Panjim bus stand అండి ఇది. మనం ఇక్కడి నుంచి కూడా బీచ్ దగ్గరికి వెళ్ళొచ్చు. సో మనకి ఇదైతే బస్ స్టాండ్ సర్కిల్ చూడండి. బస్ స్టాండ్ అయితే చాలా పెద్దదే, మామూలుగా మన ఆర్టీసీ డిపోల మాదిరిగా ఉండవు. సో మనకి దారిలోనే కేబుల్ బ్రిడ్జ్ ఇంకోటి కూడా ఎదురొస్తుందండి. ఇదేదో ఫ్యాన్ తిరిగినట్టు తిరుగుతుంది. చాలా సంవత్సరాల తర్వాత మళ్ళీ నాకు ఒక ఆకు కనిపించిందండి. ఈ ఆకు చాలా అరుదైనది, కావాలంటే చూడండి, తాకితే ముడుచుకోబోయే ఆకు అండి ఇది. చూడండి, తాకితే ముడుచుకోబోద్ది ఈ ఆకు. సో ఈ ఆకు పేరు నాకు కూడా పెద్దగా తెలీదు. చూడండి, తాకితే ఒక్కొక్క ఆకు ఎలా ముడుచుకుంటుందో చూసారా, భలే ఉంది అసలు. సో ఇదంతా అదే చూడండి, చాలా సూపర్గా ఉంది. సో మనకు రోడ్డు పక్కనే సముద్రం రావడం చాలా బాగుంటుందండి. చూడండి, ఇవన్నీ షిప్లే, అన్ని షిప్లే. బిగ్ డాడీ అంట, బిగ్ డాడీ అంటే పెద్ద నాన్న. నిజంగానే ఇది పెద్ద నాన్నగానే ఉందండి. అసలు ఎంట్రీ అయితే అదిరిపోతుంది. బయట నుంచి చూస్తేనే తెలిసిపోతుంది మనకి ఎంత మాత్రం కాస్ట్ ఉంటుందా అనేసి. సో ఇవన్నీ చూడడానికి తప్ప మనమైతే చేయడానికి పనికిరాము. దగ్గరికి వెళ్ళే దారిలోనే మనకి వచ్చేసి గేమ్స్ ఆడడానికి పెద్ద స్టేడియమే ఉందండి. అది కూడా చూద్దాము ఒకసారి. చూడండి, స్టేడియం అయితే చాలా పెద్దది ఇది. చూసారా అసలు స్టేడియం ఎంత పెద్దదిగా ఉందో. గోవాలో స్టేడియం అయితే ఇదేనండి. చూడండి, ఈ స్టేడియంలో మనం ఇక్కడ ఏదో క్రికెట్ ఆడడానికి కాదండి, రన్నింగ్ రేస్ ఎక్కువగా జరుగుతుంటాయి. నేషనల్ గేమ్స్ గోవా అండి. చూడండి అసలు ఎంతమంది ఉన్నారో. ఇంకా గేమ్ స్టార్ట్ అయినట్లేదు, కొంతమంది ఇంకా రావాలి, చాలామందే ఉన్నారు ఇక్కడ. సో మీరైతే చూస్తూనే ఉండండి. సో మనం పంజిమ్ వెళ్ళే బీచ్ దగ్గరికి వెళ్ళే దారిలో మనకి స్టేడియం కూడా వస్తుందండి. సో స్టేడియం కూడా చూసుకోవచ్చు. చూడండి. ఖడా तो एक बार देख ले जाते हैं सर को ఖడా तो సైడ్ బోల్తాం. మనం ఎప్పుడెప్పుడా అని ఎదురు చూసే బ్రిడ్జ్ అయితే వచ్చేసింది, కేబుల్ బ్రిడ్జ్. మనకిది చూడండి, గోవాలోని నేను ఫస్ట్ టైము ఇన్ని సంవత్సరాలకి ఎక్కింది కేబుల్ బ్రిడ్జ్ ఇది ఒకటేనండి. సో ఈ బ్రిడ్జి పై నుంచి మనం సముద్రం చూస్తుంటే చాలా పెద్దదిగా ఉంది. చూడండి, మనం వచ్చిన రూట్ అయితే అక్కడ కనిపిస్తుంది. సో అక్కడి నుంచి అయితే మనకి ఇదే కనిపించేది. కేబుల్ బ్రిడ్జ్ అయితే ఇదేనండి. చూడండి, చాలా పెద్దది ఇది. నాయన ఇది అసలు ఎలా కట్టారో ఏమో కానీ చూడండి, పిల్లర్స్ అయితే ఎంతెంత పెద్దవిగా ఉన్నాయో. ఇవి కమ్మిలు అయితే ఇంకా పెద్దవి. ఈ విధంగా కట్టడం అంటే హైలైట్. ఇంకా కడుతూనే ఉన్నట్టున్నారు. చూడండి, సముద్రం సూపర్గా ఉంది అసలు. చూసారా, నేను చెప్పాను కదా అక్కడ కడుతున్నారు అనేసి. మా వాళ్ళు ఎక్కడున్నారో చూద్దాం. ప్రతి ఒక్కరు ఇక్కడ హెల్మెట్ కంపల్సరీ. హెల్మెట్ లేకుండా మాత్రం మనం తెచ్చుకున్న డబ్బులు మొత్తం వాళ్ళకి ఫైన్స్ కట్టడానికే సరిపోద్ది. హెల్మెట్ లేకుండా అయితే రావద్దు. కేబుల్ బ్రిడ్జ్ అయితే ఒకసారి ఇంకొకసారి చూద్దామండి, లాస్ట్ టైము. మళ్ళీ ఎప్పుడు చూస్తామో ఏమో. సో మనం బ్రిడ్జికి వెళ్ళే దారికి చూడండి, అసలు బీచ్కి వెళ్తూ ఉంటే ఇక్కడ ఎన్ని నెమళ్ళు ఉన్నాయో. నెమళ్ళు చూడండి అసలు. ఇవి ఇక్కడ మామూలుగా వీళ్ళు పెంచేదివా లేకపోతే అవే వచ్చాయో తెలియడం లేదు. నేను వచ్చే కొద్దీ ఇంకా ముందుకు వెళ్ళిపోతున్నాయి ఇవి. చూడండి, అన్ని నెమళ్ళే ఇవి. మనం ఇంకా ముందుకు వెళ్ళి చూద్దాము, ఇంకా ఏమేమి ఎదురొస్తాయో అన్నీ కూడా చూస్తూనే ఉందాం. చూడండి, ఈ పంట పొలాలన్నీ చాలా బాగున్నాయండి ఇక్కడ.
ఒక్కొక్కటి అయితే స్పీడ్ వచ్చేసి రెండు వందలు తగ్గట్లేదు, అంత స్పీడ్గా వస్తున్నాయి. రోడ్లు అయితే చాలా విశాలంగా ఉన్నాయి ఇక్కడ. చూడండి ఎంతెంత స్పీడ్లో వస్తున్నాయంటే అసలు మామూలుగా హద్దే లేదండి. అవుటర్స్ not allowed అండి ఇక్కడ. సో ఎవరు బయట వాళ్ళు ఎవరు రాకూడదు. కానీ మేము వచ్చేటప్పుడు మాత్రం ఎవరు లేరు కాబట్టి మేము వచ్చేసాము. సో ఇబ్బంది లేదు. చూడండి అటువైపు ఇటువైపు సముద్రం, మధ్యలో మేము, చుట్టూ సముద్రమే. ఇవన్నీ పాత షిప్పులు రెడీ చేస్తున్నారు. ఇది చూడండి, వర్త్ వర్మా వర్త్, మామూలుగా లేదుగా. ఇలా ఉండాలా ఉంటే. సముద్రంలో ఇవి పనస చెట్ల లేకపోతే జీడిపప్పు చెట్ల, ముంతమామిడి చెట్ల, ఏ చెట్లో తెలియడం లేదు. కానీ చుట్టూ సముద్రం, మధ్యలో మనం. చుట్టూ.
जाना नॉर्थ गोवा हम जाते हैं पनाजी के इधर है।
ఓకే, పనాజీ, పనాజీ, ఓకే రైట్.
हाँ पनाजी चला रास्ते में केबल ब्रिज जाता वो निकाले।
సో దారిలో మనకి కేబుల్ బ్రిడ్జ్ వస్తుందండి. బ్రిడ్జి పై నుంచి చూస్తే ఇంకా ఎక్సలెంట్గా ఉంటుంది, అది కూడా చూసేద్దాం. ఇదండి పనాజీ. ఓకే, అలాగే అయితే మీరైతే చూస్తూనే ఉండండి. సో బ్రిడ్జి పై నుంచి అయితే వెళ్దాం మనము. బ్రిడ్జి పై నుంచి అయితే పోతే ఇంకా సూపర్గా ఉంటుందండి. గోవాలోని సముద్రం చాలా పెద్ద సముద్రం అండి, ఇదంతా సముద్రమే. సో వెళ్దాం, చూస్తూనే ఉండండి. యూట్యూబర్స్ కలిస్తే ఎవడి గోల వాడిదే. సూపర్గా ఉందండి అసలు లొకేషను. ఈ విధంగా ఉంటుందనేసి నేను ఎప్పుడూ అనుకోలేదు. చూడండి అసలు సముద్రంలో నడి మధ్యలో ఇది ఒక దీవండి. అటువైపు ఇటువైపు చుట్టూ నీళ్ళే, అసలు చుట్టూ నీళ్ళే. కానీ వీళ్ళు మాత్రం ఇక్కడ ఓల్డ్ చర్చ్ ఒకటి ఉందండి. సో ఈ చర్చి దగ్గర చూడండి, మేమైతే చుట్టూ ఉండే నీళ్ల మధ్యలో ఉన్నాము. చూసారా గోవాలోని సముద్రం ఎంత పెద్దదంటే అసలు సముద్రానికి చాలా దగ్గరలో ఉన్నామండి. అక్కడ చూడండి షిప్స్ అయితే ఎన్ని ఉన్నాయో, చాలా పడవలు ఉన్నాయి అక్కడ, చాలా పెద్దవి. సో అక్కడ ఒక చిన్న బ్రిడ్జ్ ఒకటి ఉంది. ఇక్కడ నుంచి చూస్తుంటే అలా ఉంది కానీ అక్కడి నుంచి అయితే ఇంకా చాలా పెద్దదిగా ఉంటుంది. సో అది కూడా చూద్దాం. ఇక్కడ నుంచి సూర్యుడు చాలా దగ్గరలో ఉన్నట్టున్నాడు.
చూడండి, చుట్టూ కొండలు, మధ్యలో సముద్రం. ఇలా చూడండి, ఆ షిప్లన్నీ చాలా ఓల్డ్ అవి. ఇక్కడ పడవలు కూడా ఉన్నాయి, కానీ తోలే వాళ్ళు ఎవరూ కనిపించట్లేదు నాకైతే. చూడండి అసలు ఎంత బాగుందో. సో మేము వచ్చిన బ్రిడ్జి అయితే అదే. సో ఆ బ్రిడ్జి పై నుంచి వచ్చాము. ఇక్కడ ప్రశాంతంగా కూర్చొని మరీ సాయంత్రం పూట చూడండి, సముద్రం నుంచి వచ్చే గాలి ఎంత చల్లగా ఉందంటే హ్యాపీగా, అబ్బా హ్యాపీగా కూర్చొని మరీ మనం సముద్రం చూసుకోవచ్చండి. సూర్యుడు అయితే నిజంగా చెప్తున్నాను చాలా దగ్గరలో ఉన్నాడు.